మొత్తానికి కన్యాకుమారి వచ్చేసాము, బోట్లో ఎక్కాము. చాలా స్టూడెంట్స్ వచ్చారు, చాలా మంది. మా వాళ్ళు ఒక దాంట్లో వెళ్ళిపోయారు, ఇంకో దాంట్లో ఇక్కడ వచ్చినాము మేము కొంతమందిని. చాలా బాగుంది. బోట్లో ఎక్కాము.
Mind your steps. Where you keep your leg, okay? Look down and walk.
Hello.
కన్యాకుమారిలో అమ్మవారి పాదం ఉంది. అక్కడ వీడియో తీయొద్దన్నారు, కానీ నేను తీసినాను. పైన ఎక్కిన ఫోర్త్ ఫ్లోర్లో ఇది పైన. ఇది మేము అక్కడ వెళ్ళాము సూర్యాస్తము సూర్య ఉదయించే దగ్గరికి, కానీ మాకు ఆ రోజు మబ్బులు వచ్చినాయి, కనిపించలేదు. ఖాళీ ఫోటోలు దిగి వచ్చినాము. చాలా బాగుంది కన్యాకుమారి,
అన్న చెప్పండి అన్న, అరేబియా సముద్రం ఏమేమి కలిసింది దీంట్లో?
Arabian Sea, Hindu Mahasamudram, Bay of Bengal.
super అండి.
All the three oceans are Sangamam place.
okay
We can go then we can enjoy here.
అన్న, తెలుగులో చెప్పన్నా.
ఓకే. అరేబియా మహాసముద్రము, హిందూ మహాసముద్రము మరియు బంగాళాఖాతం మూడు ఇక్కడ కలుస్తాయి. త్రివేణి సంగమం లాగా మనము ఇక్కడ నుంచి వెళ్ళి వేరే బోట్లో ఆ ప్లేస్ కూడా చూసి రావచ్చే వసతి ఉన్నది.
Thank you. చాలా బాగుంది. కన్యాకుమారి బోట్లో వచ్చాము ఇక్కడికి. చాలా అంటే చాలా. ఇక్కడ కన్యాకుమారి అమ్మవారి పాదం కూడా నేను వాళ్ళు తీయొద్దు అని చెప్పారు, కానీ నేను టక్కునే తీసేసా వాళ్ళు వచ్చే లోపల. అది కూడా పెడతాను మీకు ఫ్రెండ్స్. ఓకేనా దోస్తులు? ఓకే.
పదండి పదండి పదండి.
స్టాచ్యూ చూడండి. వా, సూపర్ కన్యాకుమారి సూపర్. ఆయన పాదాలు చూడండి. అబ్బబ్బా,
ఏరే వీళ్ళు మళ్ళీ పోయిండ్రే.
ఏమో సన్సెట్ చూసేసరికి వెళ్ళాలి.
చూడండి ఎంత అందాలో అసలు, మామూలుగా లేదు కన్యాకుమారి, చాలా బాగుంది. ఆల్రెడీ 2 టైమ్స్ చూశాను కానీ చాలా బాగుంది.
కట్టినోళ్ళకే మొక్కాలి సరే. కట్టినోళ్ళకే మొక్కాలి.
4 ఫ్లోర్లు పైకెక్కితే పైన బుద్ధ విగ్రహం దగ్గరికి వెళ్తాము. ఆకాశంలో ఉన్నట్టుంది. హెవీ గాడుపు, అక్కడ ఎక్కువ గాడుపు వస్తుంది.
वीडियो कर, जूम कर।
కట్ करके फिर స్టార్ట్ కరో.
জুম করে করে ওটা, জুম করে করে ওটা। মন্দিরটা ওটা, মাথাটা, মন্দিরের মাথাটা ওটা।